ఇబ్బంది ఏంటంటే మనకి గెట్ క్యారీడ్ అవే బై మెనీ మెనీ ఫాల్స్ అంటే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ గ రైట్స్ ఎగ్జాక్ట్లీ గ రైట్ అండ్ దానికి సంబంధించి ఎవరు చెప్పడానికి కూడా ఈ రోజున నాకు కనిపించింది మీరు ఒక్కరికి రావాలై అలా కాదు ఉన్నారండి చాలా మంది ఉన్నారు సరే కాకపోతే ఏవో భగవంతుడి కృప నాకు పది మందికి విషయాన్ని పంచుకునేటటువంటి అవకాశం ఇచ్చేటానికి సార్ నేను ఒక ముఖ్యమైన విషయం అంటే నేను ఎక్కడో చదివిన మాటే అడుగుతున్నాను సార్ సుభాష్ చంద్రబోస్ ఒకసారి మనకి కనుమరుగైన తర్వాత ఎగ్జాక్ట్లీ ద ఎగ్జాక్ట్ వర్డ్ యూ హ్యావ్ యూస్డ్ ఎస్ కనుమరుగు అయిన తర్వాత నేను పోయిన తర్వాత నల్ల అదే సార్ కనుమరుగు అయిన తర్వాత ఇంకా అద్భుతమైన వర్డ్ ఏంటంటే అదృశ్యమైన తర్వాత అదృశ్యమైన తర్వాత మా విజయలక్ష్మి పండిట్ గారు ఒక స్టేజ్ మీద ఆయన గురించి చెప్పబోతుంటే జవహర్ లాల్ నెహ్రూ గారు చెయ్యి గట్టిగా పట్టుకుని ఆవిడ్ని చెప్పనివ్వలేదని నేను ఎస్ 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 చదివాను సార్ ఎస్ ఎస్ ఎందుకు వై నేను మీకు ఈ కార్యక్రమం లైవ్ కాదు కదా లైవ్ కాదు రికార్డింగ్ రికార్డింగ్ కదా నేను మీకు వెళ్ళగానే నేను అంటే ఇంటికి వెళ్ళగానే నేను మీకు కొన్ని ఫొటోస్ పంపిస్తాను యూ ఇంక్లూడింగ్ దిస్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మాట్లాడదాం మూడు కమిషన్లు వేశారు సుభాష్ చంద్రబోస్ డెత్ మీద ఇష్యూ ఇష్యూ మీద మీద మొదటి రెండు కమిషన్లు సుభాష్ చంద్రబోస్ మొదటి కమిషన్ వచ్చి సుభాష్ చంద్రబోస్ పలానా ఎయిర్ క్రాష్ లో చనిపోయాడు నైన్టీ పర్సెంట్ బర్ండ్స్ అని చెప్పింది రెండో రెండవ కమిషన్ కూడా ఆల్మోస్ట్ అదే విషయాన్ని కన్ఫర్మ్ ఎస్టాబ్లిష్ చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనుకుంటాను నేను ఇయర్ కరెక్ట్గా నేను చెప్పగలి సబ్జెక్ట్ ఇంకొక మూడో కమిషన్ సార్ కోస్లా కమిషన్ అంటారు దాన్ని కోస్లా కమిషన్ మొదటి రెండు కమిషన్లు చెప్పిన దాన్ని శుద్ధ తప్పనని చెప్పి డిక్లేర్ చేసింది ఎట్లా అని అంటే ఆయన దేంట్లో చనిపోయాడు విమానం అని కదా విమాన ప్రమాదంలో చనిపోయాడని ఒక కట్టు కథను చేశాడు అది కట్టుకథ లేకపోతే కట్టబడిన కథ అది అట్లా వీళ్ళు జస్ట్ మొదటి రెండు కమిషన్లు ఆ కథని నమ్మి వాళ్ళ రిపోర్ట్ ఇచ్చేసింది హోసలా కమిషన్ ఐదు సంవత్సరాల తర్వాత రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళు తైవాన్ ని కాంటాక్ట్ చేశారు తైవాన్ వెళ్ళారు హోసలా కమిషన్ వెళ్ళి అక్కడ పరిశోధన చేస్తే అసలు విమాన ప్రమాదమే జరగలేదు అనే విషయం బయటకు వచ్చింది అంటే జరగని విమాన ప్రమాదంలో తొంభై పర్సెంట్స్ తో ఆయన చాలా చోట్ల కనిపించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి నెహ్రూ డెత్ సమయంలో కూడా ఆయన ఆ డెత్ ఫ్యూనరల్లో పాల్గొన్నాడని ఒక అవన్నీ అటు పక్కన పెట్టేద్దాం అంటే వాటికి ప్రూఫ్స్ లేవు రైట్ అనే ఆయన సుభాష్ చంద్రబోస్ జీవితం మీద మంచి పరిశోధన చేశాడు మీరు యూట్యూబ్ లో కొడితే ఆయన వీడియోస్ కూడా వస్తాయి అని పుస్తకాలు కూడా రాశాడు అయోధ్యలో ఒక బాబా ఆయన పేరు గుమ్నామి బాబా గుమ్నామి బాబా అంటే పేరు తెలియని బాబా ఆయన ఎప్పుడు ప్రజలకు మొక్కను చూపించేవాడు కాదు ఆయన వెనక ఆయన ముఖం గోడ వైపు తిప్పుకొని కూర్చొని ఉంటే ఆయన మాట్లాడుతుంటే ప్రజలు వినేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు ఆయన చూసినటువంటి అతి కొద్ది మంది ఈయన సుభాష్ చంద్రబోస్ అని చెప్పి నిర్ధారణ చేశారు అంటే ముఖ క వెళకలు ఇప్పుడున్నంత ఇప్పుడు చేతుల సెల్ ఉంటే టక్కన ఫోటో తీస్తాం అవును రిజర్వ్ చేసుకుంటాం అప్పుడు అంత ఎక్కువ లేవు కదా అవును సార్ సో ఆయన సుభాష్ చంద్రబోస్ అని కన్ఫామ్ కన్ఫర్మ్ అయింది తర్వాత అనుచిత ఆయన చనిపోయాడు ఈ మధ్య కాలంలోనే తొంభై రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేలు మధ్యలో చనిపోయాడు ఆయన ఆయన చనిపోయినప్పుడు ఆయన బిడ్డలో దొరికినటువంటి కొన్ని ఆయన చేతితో వ్రాసిన లేఖలు ఆయన వాడినటువంటి వస్తువులు ఈ చేతో లేఖల్ని ప్రపంచ సెఫాలజిస్ట్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన సెఫాలజిస్ట్ సెఫాలజిస్ట్ అంటే ఐడియా ఉంది కదా చేతి వ్రాతను ఐడెంటిఫై చేసేటటువంటి సెఫాలజిస్ట్ చేత ఈ అనుజుధరు దాని మీద పరిశోధన చేయించాడు పరిశోధన చేయిస్తే సెఫాలజిస్ట్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే రెండు ఆయన రైటింగ్స్ ఉన్నాయి ఎవరు మన సుభాష్ చంద్రబోస్ రైటింగ్స్ ఉన్నాయి ఈయన రైటింగ్స్ రెండింటిని సెఫాలజిస్ట్ చూసి ఇచ్చిన రిపోర్ట్ అంటే ఈ రెండు రైటింగ్స్ ఈ ఇద్దరి వ్రాతలు ఒకటే స్మాచ్ అవుతున్నాయని చెప్పాడు చెప్పాడు అంతేకాకుండా ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని వస్తువులు సుభాష్ చంద్రబోస్ వాడినటువంటి వస్తువులు అంటే కొన్ని ఇప్పుడు వీడియోల్లో వాటిల్లో మనకు కనిపిస్తుంటాయి కదా ఫోటోల్లో వాటి ఆ వస్తువులు ఈ వస్తువులు ఒకటిగా ఉన్నాయి ఇప్పుడు చెప్పండి సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడా బతుకున్నాడా ఇంకొక ఇంకొక అంకాని కొత్త నేను నా భార్య ఇద్దరం అయోధ్య వెళ్ళాం అయోధ్యలో రాముడు తన అవతారం సమాప్తి చేసినటువంటి ప్రదేశానికి కొంచెం దూరంలో గుమ్నామి బాబా సమాధి ఉంది అక్కడ బోర్డు రాసి ఉంది నేను మీకు అందుకే ఇందాక ఈ ఇది మొదలయ్యే ముందు చెప్పింది గుమ్నామీ బాబా సమాధి దాని పైన రాసి ఉంటుంది ఉరఫ్ చంద్ర సుభాష్ చంద్రబోస్ అని అవునా మేము ఆ సమాధి చుట్టూ తిరిగి ఆయనకు నివాళులు అర్పించొచ్చాం సార్ నేను నా భార్య అది ఎలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలా ఒప్పుకుందండి సార్ దీనికి చాలా ఇవి ఉన్నాయి అవి అంటే అసలు ఆయన బతుకుంటే మాకు తప్పగించాలా అని అని చెప్పి తో ఒప్పందం ఒకటి ఓకే ఆయన తోటి పని చేసినటువంటి వాళ్ళని చిత్ర హింసలు చేశారు ఆయన బతుకున్నాడని వాళ్ళకి తెలుసు ఎక్కడున్నాడో చెప్పమని బ్రిటిష్ వాళ్ళు సో ఇ చాలా ఉన్నాయి అంటే మీ ఇక్కడ చిన్న టెక్నికల్ డౌట్స్ చెప్పండి ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ చాలా ధైర్యవంతుడు దేన్నైనా ఎదిరించగలిగే ఒక గొప్ప సాహసం రాత్రికి రాత్రి కారేసుకుని అసలు దేశాలు పోయి